హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ట్రెండింగ్ టాపిక్ మాట్లాడదలుచుకున్నా. ఏంటంటే, ఒక మరి శతకం అనేటువంటి ఎంత ప్రాచుర్యం పొందుతుందో మనకు తెలుసు. అంటే అన్ని శతకాలు కాదు, మంచిగా ఒక శతకం ఉంటే కొన్ని వందల సంవత్సరాల పాటు నిలిచిపోతుంది అది. వేమన శతకం చూడండి, అసలు దాదాపు 400-500 years back రాసినటువంటిది ఆయన వేమన. ఇప్పటికి కూడా ఇప్పుడు అది చదువుతున్నాం. ఒక రకంగా చెప్పాలంటే అతని టైమ్స్లో అనమాట, కాంటెంపరీ టైంలో అంత ప్రాచుర్యం పొందలేకపోయింది అది, రకరకాల కారణాల చేత. కానీ బ్రౌన్ బయటకు తీయటం వల్ల అదంతా బయటకు వచ్చింది చెప్పేసి మనం చదివాము. ఆ పద్యాలన్నీ కూడా బ్రహ్మాండంగా మన నాలుకల మీద ఆడుతుంటాయి. అట్లానే ఈ మధ్య కాలంలో నేను యూట్యూబ్లో చూశాను, ఒక ఆయన రామకృష్ణానంద అని చెప్పి ఒక సింగరు, ఆయన నేను చూడలేదు కానీ యూట్యూబ్లో చూస్తున్నాను. ఆయన మంచి పద్యాలు పాడుతున్నాడండి. ఆయన వాయిస్ అనమాట. బొమ్మలు, నరసింహస్వామి బొమ్మలు ఉంటాయి. అంటే నరసింహ శతకం అది శేషప్ప కవి రాసినటువంటిది. అది చదివాను, శేషప్ప కవి రాసినటువంటిది శతకం అనే మాట చదివా కానీ పద్యాలు నేను చదివిన తక్కువ దాంట్లో. అయితే ఆయన నిజంగా అసలు ఒక్కసారి విన్న అనుకోకుండా ఆయన పాడుతున్నది మంచి చక్కటి రాగంతో పద్యాల్ని, అంటే మరీ బోరు పుట్టేంత రాగాలు అటువంటివి కాదు, దీర్ఘంగాను కాకుండా చక్కటి అది మన వినసొంపైనటువంటి, తర్వాత ప్రతి ఒక్కళ్ళకి ఆకర్షించే విధంగా భక్తి భావం, మళ్ళీ ఆ దాంట్లో ఉన్న భావం పోకుండా చక్కగా పాడారండి ఆయన. రామకృష్ణానంద్ అని పాడుతూ ఉన్నారు. ఆ పద్యాలు నేను వింటుంటా ఎప్పుడొచ్చినా. All of a sudden surfaced అనమాట ఆ వీడియో చూశాను నేను. ఆ కంఠస్వరం అది ఎంత మంచిగుందో అసలు. దాంట్లో అనేక రకాలైన నీతులు ఉన్నాయి, తర్వాత తాత్వికత ఉంది, తర్వాత నిజ జీవితంలో మనం చేయవలసినటువంటి విషయాలు కానీ వాటికి సంబంధించినటువంటివి ఉన్నాయి, అన్ని రకాలే ఉన్నాయి. అప్పుడు శేషప్ప కవి గారు మరి ఆయన జీవితకాలంలో ఎంత ప్రాచుర్యం పొందారో నాకు తెలియదు కానీ ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత అనమాట నేను చాలా అసలుకి చాలా సంతోషించాను. అసలు చక్కటి కంఠ మాధుర్యంతో రామకృష్ణానంద్ గారు ఈ పద్యాలను పాడుతుంటే ఆ పద్యం అయిపోయేంత వరకు వింటున్నాను నేను ప్రతి పద్యాన్ని. అసలు పద్యాలు చాలా వరకు అనమాట కొన్ని కొన్ని మనం వినలేము, కానీ ఆయన కంఠస్వరం ఇటు చక్కటి భావం ఉన్నటువంటి ఆ పద్యాలను ఇప్పుడు వింటుంటే ఏ పద్యం వచ్చినా అలా వింటుంటాను అనమాట. దాన్ని అలా పెట్టుకొని వింటుంటా యూట్యూబ్లో. మీరు కూడా వినండి. శేషప్ప కవి ఆయన పద్యాలు అనమాట. రామకృష్ణానంద్ గారు వాయిస్ ద్వారా ఇస్తుంటాడు పద్యాలు. బొమ్మలు, నరసింహస్వామి బొమ్మలు వస్తాయన్నమాట. నరసింహస్వామిని మకుటంగా పెట్టుకొని రాశారనమాట. ఆయన భక్తుడే అయి ఉండొచ్చు శేషప్ప కవి గారు, కానీ చక్కటి మరి భావం, చక్కటి భాష, అట్ the same time Ramakrishnanand గారి చక్కటి వాయిస్, అసలు ఒకదానికొకటి పోటీపడి అంత చక్కగా ఉన్నాయన్నమాట. చాలా నాళ్ళకి ఒక శతక పద్యాన్ని నేను ఎంజాయ్ చేస్తున్నా వీడియోలో.
నిజంగా రామకృష్ణానంద గారు ఎవరో మరి ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఎక్కడుంటారో తెలియదు. ఒక్కోసారి చెప్పలేము, మహానగరంలో ఉంటారా ఎక్కడ కుగ్రామంలో ఉంటారో తెలియదు. కానీ యూట్యూబ్ యొక్క గొప్పదనం చూడండి, మన దగ్గరికి చేర్చింది దాన్ని. ఒకప్పుడు మరి ఇంత చక్కటి గాయకులు కానీ వాళ్ళు కానీ పరిచయం అవ్వాలంటే ఎంతో టైం పట్టేది, మనకి పేపర్ల ద్వారా పరిచయం కావాలి, లేకపోతే లేదు. కానీ ఇప్పుడు చూడండి, యూట్యూబ్ వల్ల, దానివల్ల సోషల్ మాధ్యమాలు మీడియా వల్ల, సోషల్ మీడియా వల్ల ఒక చక్కటి టాలెంట్ కూడా మనకి వెంటనే దరిచేరుతుంది. ఎంత అదృష్టం అనిపించింది నాకు అనమాట. మహానుభావులు ఎందరో ఉన్నారు అని చెప్పి అనిపిస్తుంటుంది. మీకు కూడా ఎప్పుడైనా వినాలి అనుకుంటే తప్పకుండా వినండి. మీరు తప్పకుండా దాన్ని ఇక విడిచిపెట్టరు. అంత చక్కటి పద్యాలు, ఆ పద్యానికి తగ్గట్టు ఈయన కూడా రామకృష్ణానంద్ గారు పాడటం, కంఠమాధుర్యం ఎంత బాగుందో. పద్యాన్ని అసలు అలా పాడాలి అనిపించింది. అసలు పిల్లలు కూడా వింటే కంఠస్థా పట్టేస్తారు, అంత మంచిగా ఉందన్నమాట. అసలు ఈ మధ్యకాలంలో అంత చక్కటి పద్యం పాడినటువంటి ఆ ధోరణి, దాన్ని ఏమంటారు, ట్యూనింగ్ కూడా చక్కటి ట్యూనింగ్తో పాడుతుంటారు. ఒకప్పుడు ఎంఎస్ రామారావు గారు అనమాట మా చిన్నప్పుడు వినేవాళ్ళు రేడియోలో వస్తుంటే హనుమాన్ గారి మకుటంతో రామాయణాన్ని చెప్పేవారు కదా, చెప్తుంటే అసలుకి మైమరిచిపోయి వినేవాళ్ళు. అలాగే ఏంటో ఆ కంఠంలో అనమాట ఒక లాలిత్యం ఇప్పటికి కూడా ఉంటుంది ఎంఎస్ రామారావు గారు. సేమ్ నాకు అదే అనుభూతి ఈ పద్యాలు విన్నప్పుడు కలిగింది అనమాట. ఎప్పుడు సర్ఫేస్ అయినా అవి నేను చూస్తూనే ఉంటా, అవి వింటూనే ఉంటా అనమాట. పద్యం మీరు కూడా తప్పనిసరిగా వినండి. ఒక మంచి మరి యూట్యూబర్ని పరిచయం చేయాలని చెప్పి నేను చెప్తున్నా. యాక్చువల్గా పాపం ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన మొహం కూడా తెలియదు, ఆయన ఎక్కడుంటారో కూడా తెలియదు. అదే ఇది సోషల్ మీడియా యొక్క, that is the extreme beauty of social media. ఎవరో ఏమిటో తెలియదు, కానీ వారి టాలెంట్ మాత్రం మనకు ఒక్కోసారి భలే తడుతుంది. అది పాట కానివ్వండి, లేకపోతే ఇంకోటి కానివ్వండి. ఒకసారి భోగరాజు వాళ్ళ అమ్మాయి పాడింది కదా బుల్లెట్ బండి, ఆ టైంలో కూడా నేను అనుకున్నా, అబ్బా భలే ఉందే, చక్కటి పాట అసలుకి, మంచిగా భలే ఉంది ఆ కంఠం కానీ అది కానీ, అసలు ఇండియా వైడ్గా ఫేమస్ అవుతుంది అనుకున్నాను నేను. అసలు ఇండియా ఏంటి అసలు ఖండాలు దాటిపోయింది అసలు. చూసారా టాలెంటు, ఆ మాధుర్యం అది ఉంటే ఈ రోజుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోద్ది అది. ఆ వీడియో అక్కడి నుంచి అలా పాకిపోతుంది. That is the beauty of social media అనిపించింది నాకు అనమాట. మీరు కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా వినండి అది శేషప్ప కవి గారి ఆ పద్యాలని. శేషప్ప కవి అది సింగర్ రామకృష్ణానంద అని కొడితే బహుశా వచ్చేస్తుంది. ఎందుకంటే చాలా వైరల్ అవుతూ ఉన్నాయి, అది నాకు కనిపిస్తుంది అనమాట. మీరు కూడా వినే ఉండొచ్చు బహుశా, నేనే లేట్ అని చెప్పటం, కానీ నేను లేటుగానే కొద్దిగా కనుగొనటం జరిగింది దాన్ని, ఆ యూట్యూబ్ని. Okay, thank you very much. Have a nice day. ఈరోజు ఆరు బయట కొద్దిగా ప్రశాంతంగా చేద్దామని చెప్పి ఈ వీడియోని ఆరు బయట చేశాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Have a nice day.